తిరుపతిలో ఇవాళ pawan kalyan గారు వాళ్ళ పాపతో డిక్లరేషన్ ఇప్పించారు, దానికోసం.
అవును, ఎస్, అది ఎంత పెద్ద మనిషి తరహాగాను. ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ అని అందరికీ తెలుసు, అతనికి తెలుసు, అందరికీ తెలుసు. మరి ఒక చిన్న డిక్లరేషన్ ఇస్తే ఆ భగవంతుడి మీద ఉన్న విశ్వాసం మరి ఎంత చక్కగా ఉండేది. అటువంటి అద్భుతమైన అవకాశాన్ని కూడా మరి తన అవగాహన లేనితోనూ అహంకారంతోనూ మరి అతను పోగొట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఆయన pawan kalyan గారు చెప్పారు గతంలోనే, my daughter has taken baptism అని చెప్పారు. దానికి అనుగుణంగానే మరి ఆయన హిందూ, ఆయన సనాతన ధర్మం పాటిస్తారు, వైఫ్ క్రిస్టియన్. ఆమె ఆయన ఏం ప్రెషర్ పెడతారు నువ్వు హిందూ ధర్మానికి మారాలని. అలాగే పిల్లలు కూడా ఓకే, జనరల్గా మరి సినిమాలు ఉంటుంది కాబట్టి అటాచ్మెంట్ ఎంతో కొంత తల్లికి ఎక్కువ ఉంటుంది కాబట్టి తల్లి మతాన్ని ఒక వయసు వచ్చిన తర్వాత వారి అమ్మాయి ప్రిఫర్ చేసి ఉండొచ్చు. ఆ అమ్మాయి నిర్ణయాన్ని గౌరవిస్తూ మరి ఆయన స్పష్టంగా చెప్పి మరి అక్కడ డిక్లరేషన్ కూడా ఇచ్చి వెళ్ళారంటే అది pawan kalyan గారి మంచితనాన్ని, ఆ ఫ్రాంక్నెస్ని, తను నమ్మిన దాన్ని ఎంత స్పష్టంగా ఒక పక్క ఆయన సనాతన ధర్మం గురించి చెప్తూనే కూతురు నిర్ణయాన్ని గౌరవించి టెంపుల్లో ఉన్న రూల్స్ని గౌరవిస్తూ నువ్వు రావాలి అంటే నువ్వు డిక్లరేషన్ ఇవ్వాలి అని చెప్పి ఆ పాపకు చెప్పి పాపతో డిక్లరేషన్ ఇప్పించి మరి దర్శనం చేసుకుని మరి వాళ్ళ అందరికీ కూడా ఒక ఆదర్శంగా నిలిచారు pawan kalyan. మరి రేపో మాపో మరి జగన్మోహన్ రెడ్డికి మరి భగవంతుడి నుంచి పిలుపు వస్తే మరి ఈసారి వెళ్ళినప్పుడు చక్కగా పవన్ అన్న బాటలో ఆయన కూడా ఒక డిక్లరేషన్ ఇచ్చి ఆ భగవంతుని దర్శనం చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.